అట్లా పట్టుకున్నట్టు నీకెవరన్నా మీ వాళ్ళు ఉంటే పట్టుకోమని చెప్పండి.
రండి, మీరు కూడా రండి, మగవాళ్ళు కూడా నుంచోండి, పట్టుకో.
అమౌంట్ పట్టుకొని
మన వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, నా ఫోన్
మీ వాటిలో కూడా తీసుకో.
రండి.
ఆ ఫోటో
కొట్టారు.
సార్, మీ పేరు, వివరాలు, ఈ జిల్లా, మండలాన్ని చెప్పండి.
పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం ప్రత్తిపాటి పుల్లారావు గారు, మా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సూపర్ 6 పథకాల ఆధ్వర్యంలో సూపర్ 6 పథకాలు నెరవేర్చాలనే క్రమంలో మొట్టమొదటిసారిగా పెంచినటువంటి పెన్షన్ పథకాన్ని ప్రజా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. 33వ వార్డు చిలకలూరుపేట 205 బూత్లో ఈ పెన్షన్ శాంతినగర్ ఏరియాలో పెంచినటువంటి పెన్షన్ కార్యక్రమం 6,000 కార్యక్రమం జరిగింది. జనానికి అందరికి పంచడం జరుగుతుంది.
మీ పేరండి?
నా పేరు దాసరి సురేష్ అండి. 205 బూత్ ఇన్ఛార్జిని, 33వ వార్డు మాజీ కౌన్సిలర్ని.
చూశారు కదండి, మరి చంద్రన్న ఊహించని రీతిలో మరొక ప్రజా సంక్షేమాన్ని సునామీ సృష్టించడానికి వారు చెప్పినట్లు, మేనిఫెస్టోలో చెప్పినట్లు ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలలకి 3,000, మరి జూలైలో 4,000, 7,000 రూపాయలను సుమారు 65,41,000 మందికి ఈరోజు 7,000 రూపాయలు పెన్షన్ చొప్పున 15,000 రూపాయలు, 6,000 వికలాంగులు కూడా ఇవ్వటం ఇదొక దేశ చరిత్రలోనే గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. మరి మేమెంతో హర్షిస్తున్నాం.
వికలాంగులకు కూడా 6,000 పెన్షన్ ఈ నెల నుంచి వికలాంగులకు కూడా పెంచడం జరిగింది. వృద్ధులకు కూడా ముందుగా పెంచినటువంటి 3,000 ప్లస్ 4,000 7,000 పెంచడం కార్యక్రమం, పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
అమ్మ, మీరు ఈ పెన్షన్ తీసుకున్నారు కదా, ఇప్పుడు మీరు దీన్ని ఎలా భావిస్తున్నారు? ఇప్పుడు చంద్రన్న 7,000 రూపాయలు ఇస్తున్నారు కదా, గత ప్రభుత్వం 3,000 తీసుకున్నారు కదా, ఇప్పుడు 7,000 రూపాయలు చెప్పినట్లు ఇచ్చారు. ఇక ప్రతి నెల 4,000 రూపాయలు వస్తాయి. దీనివల్ల మీ కష్టాలు తీరతాయా?
ఖచ్చితంగా.
సంతోషమే కదా అందరూ.
ఇంటికి పెద్దన్నయ్యలాగా చేస్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు.
చెప్పండి మరి తీసుకున్నందుకు, మరి మీరు తీసుకున్న ఆనందం చెప్పండి.
ఇంటికి పెద్దన్నయ్యలాగా చేస్తున్నారు, ప్రతి కుటుంబానికి పెద్దన్నయ్యలాగా ఆదరిస్తున్నారు.
మా నెల నెల మందులకు ఉపయోగపడతాయిగా, తినటానికి మందులకు అన్నిటికీ ఉపయోగపడతాయి.
చెప్పండి, మళ్ళీ చెప్పండి అమ్మ.
బిడ్డల మీద ఆధారపడాల్సిన పని లేదు.
మీకు ఇబ్బంది లేదన్నమాట.
చెప్పండి గట్టిగా.
అయితే 7,000 రూపాయలు ఇస్తున్నారంటే మీకు సంతోషమే కదా. అమ్మ మీరు చెప్పండి, ఇప్పుడు ఈ 7,000 రూపాయలు మరి ఇవ్వటం అనేది మామూలు విషయం కాదు, ఉచితంగా ప్రభుత్వం నుండి రావటం అనేది.
ప్రతి కుటుంబానికి ఇంటికి పెద్దన్నయ్యలాగా ఆదుకుంటున్నాడండి. ప్రతి నెల నెలకు 4,000 ఇవ్వటం అంటే మామూలు జనానికి చాలా తృప్తిగా ఉంటుంది.
హలో
ఇదండి ప్రజల స్పందన. వాళ్ళైతే చాలా ఆనందంగా ఈరోజు ఈ చిలకలూరిపేట నియోజకవర్గంలో ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క సారథ్యంలో వారి యొక్క ఈ పార్టీ ఇన్ఛార్జి వారు కలిసి చెప్పిన రీతిగా ఇంటింటికి తిరిగి 7,000 రూపాయలు స్వయంగా ఇంటికి తీసుకువెళ్ళడం కూడా ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు.
చెప్పండి. రావట్లేదమ్మా, మేము శాంతినగర్లో ఉన్నాం. ఓపెన్ అవ్వట్లేదు.
చెప్పిన ప్రకారం ఏమండి, చెప్పిన ప్రకారం ముఖ్యమంత్రి గారు ప్రత్తిపాటి పుల్లారావు గారు నెరవేర్చినందుకు జనం తరపున అందరి తరపున ధన్యవాదాలు.
ఓకే.